లచ్చమ్మ కడుపుల కత్తులు చెల్లెలు బుక్కిట్ల వీసాలు పెట్టుకున్నది. పొలగాళ్ళ ప్రాణం తీసేదంటే రాజ్యం మాకైతే దేశం మాకైతే సంబరపడుతుంది. భర్త వచ్చి రాకడ కళ్ళ చూసింది. అయ్యో భర్తకు పట్టగోలురా రామ రఘురామ.
ఇవాళ ఇవాళంటే సంబరంగా ఉన్నవేందే బుజ్జి?
సంబరంగా
ఇవాళ నీ అంత సంబరం ఇవ్వద్దు లేదు.
అది ఎందుకు
ఇవాళ ఎందుకు ఇదేంది? కొత్త చీర ఎక్కడిది? బ్లౌజ్ ఎక్కడిది?
ఈ చీర మంచిగా ఉన్నదా నాది?
ఇప్పుడు ఏ చీర మంచిగున్నది ఇవాళ,
ఈ జాకెట్ మంచిగా ఉన్నది.
ఈ జాకెట్ సూపర్గా ఉంది. అరే ఇది ఎక్కడి స్టైల్ నేర్చినావు?
ఎక్కడ స్టైల్ మోటు మాట
నిన్న మొన్ననో ఏంది అని గెగ్గెలు గెగ్గెలు వచ్చినాయి.
గెగ్గెలు గెగ్గెలు వచ్చిన మాటలు సాని కడతాను
ఇలా స్టైల్గా మాట్లాడుతున్నావు.
అరే దండలు మంచిగా ఉన్నాయా?
సాని గుద్ది గోడకెళ్ళకు.
ఏ దండలోకి ఏంది ఇవి ఎవలే అమ్మా?
ఇది ఈ దండలా? ఇది తెలిసిపోయింది దండ. ఇంకో దండ ఏమంటే ఇంకో దండ చేపిస్తలేవా? ఇది ఒకటి మంచి.
ఇంకొక దండైరా నాయన చెప్పిన చెప్పిన
అయితే అయితే అట్లా కాదు కానీ ఇగో
ఇప్పుడు కాదు ఇక లాస్ట్కి వేస్తాం దండగా.
దండ.
అయితే పులగన రాదు మూడు నెలల కాలం అయింది.
అవును,
మంచి పేరు వచ్చింది, గొప్ప పేరు వచ్చింది.
అవు ఇన్ని రోజులు బట్టి
అందుకొరకే మంచి ఉపాయం చేసింది. అయ్యో నా మాట పట్టుకునే అంటే ఇల్లు ఎగిరి పెడుతుంది, పందిరి పచ్చ పడుతుంది, రోకలు తీగవారు అంటే పడుతుంది అయ్యా.
ఉపాయం ఏంది? రోకలు తీయవారుడేంది? ఇదేం మాట?
నా మనసులో మాట ఏదో కాదు.
ఏం మాట?
ఇయ్యా పొలగల్ల ప్రాణం ఇయ్యాల మనకు. పొలగాళ్ళ ప్రాణం వరహాల మారావు చంద్రాలదేవి ప్రాణం తీసేది రాజ్యం మనకు అవుతాదయ్యా. రామ రామ. ఏ దేశం మాకు అవుతారమ్మా రామ రామ. నువ్వు రాజ్యానికి రాజు అయిపోతావు, నేను దేశాన్ని దొరసాన్ని అయితే మనం ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట అవుతుందిగా. వాళ్ళు సొబ్బకు రాని కాదు, మనదే ఆట కావాలి, మనదే పాట కావాలి.
ఏ వీరలక్ష్మి ఇంటి ముందర చెప్తాందా, ఇంటి పక్క పండి చెప్తాందా, పిల్లగల్ల ప్రాణం తీయవారి వాళ్ళందరూ. వాళ్ళ ఉప్పు తింటాను, వాళ్ళ పప్పు తింటాను, వాళ్ళ ఇంటి లోపల ఉంటున్నాం, వాళ్ళ నీడలో బతుకుతున్నాం. రామ రామ కోదండ వీరుడా, రామ రామ రామ.
కొడతావా?
రెక్కలు చేతబడిరా రామ రామ రామ. అరే గిరగిర దాగే రామ రామ. ఏ రామ రామ రామ. తోడు ఉండవే రామ రామ.
ఏం కొట్టుడు వాడు కావు, ఏం కొట్టుడు?
నీ మీద మందు రామో రామ రామ ఏ నీ మీద దుమ్ము అయ్యరా రామో రామ ఎవడనుకున్నావమ్మా రామో రామ రామ. పొలగల్ల ప్రాణం తీస్తానని ఇంకొకసారి మాట వలికితే నీ ప్రాణం తీస్తానమ్మా. నువ్వు నా ఇంట్లో ఉండరమ్మా రామో రామ. ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళు రామో రామ రామ. ఇంకొకసారి పొలగల్ల ప్రాణం తీస్తానంటే నాలుక నాలుగు వక్కలు చేస్తా.
చిన్ననాటి నుంచి వెళ్ళి
వాళ్ళ ఉప్పు
గట్ల కాదు, గట్ల కాదు కానీ అయితే గింత గింత
తగ్గిమింగురా ఆసనంటే తగ్గిమింగురా.
వాళ్ళ ఉప్పు తింటాను, వాళ్ళ పప్పు తింటాను.
గింత
పొలగల్ల ప్రాణం తీస్తున్నా చెప్పు, అవునా కాదా?
మా తల్లిదండ్రులు చచ్చిపోతే చిన్న నుంచి నన్ను చదువుకున్నారు.
వాళ్ళ తల్లిదండ్రి చనిపోవంగా పిల్లగాళ్ళ తీసి మన చేతిలో పెట్టిండ్రు. ఇన్ని రోజుల బట్టి కనుక నేను సాదుకున్నాం, పెంచుకున్నాం.
అయ్యో ఇంకా పుడితే ఆనే పోతుంది. ఇంకా గింతగానం కొట్టబడుతుంది. గింతగానం కొట్టినాక ఏ ఆడిదిరా సంసారం చేసేది?
అయ్యో
ఆడదాన్ని కొడితే పెంటను కొట్టినట్టు మళ్ళీ తిరిగి కొడతా ఆడిది. ఆడదాన్ని కొడతా అంటే పెదవులు ఆడించినప్పుడు అనుకోవాలి,
ఏమని
ఏమనుకోవాలి?
నోట్లే ఉత్తసాడు పోతుంది అనుకోవాలి. తిరిగి
చప్పరించినప్పుడు తెలుసుకున్నారా?
అట్లా
అంటే ఇప్పుడు అది చప్పరిస్తుందారా?
మళ్ళీ తిరిగి కొడతారా?
తప్పుతుందారా?
ఏయ్
ఇంతగానం కొట్టబడితే నాకు ఈ మాందారిపేట కాడ నా అవ్వగారి బలం లేదనుకున్నావా?
ఎక్కడున్నారో వెళ్ళిపో, నువ్వు ఉంటే పో, ఎక్కడ నన్ను ఉంటే
నాకు చుట్టాలు లేరనుకున్నావా? నాకు బాంధవులు లేరనుకున్నావా? మా అమ్మమ్మ లేదనుకున్నావా? ఏం చేస్తా గింతగానం కొట్టబడితే ఒక్కనాడు ఊరికి ఎత్తలేరా పొలం ఎందుకు కొడతాను అని అడుగుతలేరు. నేనేం చెప్పను, నాకు బలం లేదా? నాకు చుట్టాలు లేరా? నువ్వు ఏమి ఇచ్చినవే అమ్మా?
ఏ నాన్న చేయకు కుర్రాలు కుర్రాలు నాన్న చేయకు, నాన్న మిగులుతుంది.
వీడికి విడాకులు ఇచ్చి ఇంకోటికి పెళ్లి అయ్యా అమ్మా.
అంత మెత్తనే అనిపించుకోవాలి. కుర్రాలు నాన్న చేయదు.
అట్లా కుర్రాళ్ళు
వీడికి నేను సంవత్సరం వెయ్యనే అవ్వా, నీతోటి పాటుగా నేను కైకిలత్త వారా.
అది ఎవడో చేసి నేను చేస్తా పొలగల్లా, అవునా కాదా?
పోతాండ్రా ఊళ్ళో పోతాండ్రా.
నువ్వు కాకపోతే నేను చదువుకుంటా పొలగల్లా పెంచుకుంటా.
ఎవరు నువ్వు తాస్తావా? అయ్యో అయ్యో ఎందుకు అంత ఫైటింగ్ చేస్తాను?
ఇంకేంది పోతుంది ఏందనుకుంటానవే?
అయ్యా దమ్ములా కొడుతుముల కొట్టండి అటు ఎప్పుడు నువ్వు వచ్చేది పెళ్ళాన్ని.
గచ గచ. అరే నేను పెళ్ళాన్ని కొట్టేది నీకు అవసరమారా? కొడితే కొడతా, లేకపోతే కుదిరకిచ్చుకుంటారు.
అయితే నేను లేకున్నా నువ్వు చదువుకుంటావా?
సాధుకుంటా.
నువ్వేంది నేను ఎక్కేది?
అయ్యో తాత కొడుక నేను ఇంకే ఇంటే నేను అనుకుంటా, నేను చక్కగా మూడు బదల కాడికి పోతా, కచ్చిరి కాడికి పోయి పెద్ద మనుషుల కూడెత్తా.
పోయి
అయ్యా పెద్ద మనుషులారా, నా భర్త వీరసేన మహారాజు ఓ మూడు నెలల పొద్దు పట్టి రోజు వస్తాడు, రోజు పరకట రోజు కొడతాడు, ఏ రోజు తాగేస్తాడు.
రోజు తాగేస్తాడు.
ఎందుకు కొడతానయ్యా నేనంటే పోరని పానం పొల్ల పానం తీస్తే రాజ్యం మనకైతే దేశం మనకైతే అని చెప్పి రోజు కొడతాను అయ్యా, వద్దని నేనంటే కొడతా అని చెప్తా. ఆగో ఆడి ఆడోళ్ళు మాట్లాడితే గోడ పెట్టినట్టుంటది, మొగోళ్ళు మాట్లాడితే తూట్ల దడిగట్టినట్టుంటది.
నీళ్ళ
అందుకొరకే నా మాట నమ్ముతారు వాళ్ళు వచ్చి నీ ఊహు నీ నేను చచ్చిపోయినాక నేను రాజ్యానికి రానైపోతా, దేశానికి దొరసాన్ని అయితా, కోరి పాన్ తీస్తా, పొరడు పాన్ తీస్తా, ఏడంత్రాల మాల మీద కూర్చొని ఉయ్యాలుకుంటా ఆ శాంతాబాయ్
పలకముడ్డి ఎంత ఇంప్పుడు దింపుతావు?
ఏ పానం తీసుడే అంటానా, తీయాలా అంటానా?
తీయద్దు అంటున్నా. ఎట్లా తీస్తావే పొలగాళ్ళ ప్రాణం ఎట్లా?
పాలల్ల పాములై పండ్ల విషయాలు తెల్లై కొన్ని విషయాలు కానీ బిసం పాలు అయితే పోరాల పానం తీద్దామయ్యా నా మాట నువ్వు అంటే నేను అంత పోతాను అన్నవాడు.
పొలగాళ్ళ పానం తీయద్దు. ఎవ్వరేం రొక్కలు మాట్లాడతలేరు, కోతులు
ఏ తీసుడే.
తీయద్దే, ఎందుకంటే అలా పప్పు ఉప్పు తింటాను, వాళ్ళ ఇంట్లో ఉంటాను.
అయ్యో పప్పు తింటానా ఉప్పు తింటా వాళ్ళు చూస్తారా వాళ్ళు అవ్వయ్యా పోరడే ఏడేళ్ళ పోరడేనా మూడు నెలల పోలే ఏమైతే అది రాదు.
మరి పిల్లగాడు వరహాల రాజు చెల్లెత్తుకుని ఊళ్ళోకి
మళ్ళీ నేను అంటా.
కంటదంటే ఏం కంటది?
వెళ్ళిపోయాడు. మరి వాడల పండి మెడల పండి తిరుక్కుంటా మరి చెల్లెని మాత్రం ఆడిపించాడు. ఆ చెల్లె ఎడతాడు అనుకున్నాడు, చెల్లెగా మనం ఇంటికి వెళ్ళిపోదాం, మరి మన తల్లి మాత్రం నీకు పాలు వస్తుంది, నాకు అన్నం పెడతాను చెల్లెనెత్తుకొని బంగారం ముందు ఎరవచ్చిందే నా. మరి బంగుళాల ముందు గజాల కొడుకు ప్రాణం బిడ్డ ప్రాణం ఏదో అంటున్నది, వద్దు వద్దని రసీని అంటాడు. అప్పుడు పిల్లగాని మాత్రం జాలుగుండ చల్లుకున్నది. అయ్యో చెల్లె చంద్రాలు నెత్తుకొని ఇంట్లోకి వెళ్ళిపోతే ఇక మన ప్రాణం ఇద్దరే చెల్లెరా, ఇవాళ కాకుండా రేపు ఇద్దరు, రేపు కాకుండా ఎల్లుండి ఇద్దరమ్మా, ముందు ఎల్ల గాలి వెనక్కేసిందే నావా. చెల్లెలా నిన్ను ఎత్తుకొని ఏ ఊరికన్నా పోతా, ఏ పల్లె కన్నా పోతా అని మరి చెల్లెనెత్తుకొని పిల్లగాడి చెల్లె ఈ బంగ్లాల బాగి తీరింది, ఈ భవంతుల బాగి తీరింది, ఈ రాజ్యం బాగి నా చెల్లెని బావలు పట్టుకొని కల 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 కన్ను వేసుకుంటా పిల్లగాడు వరహాలు రాను నాకు. ఆ రామా అయ్యో రామా అయ్యో రామా భారత బాలుడైనా రాజు తోడే వరహాల రాజు. ఏమిటమ్మా కన్న తల్లి, తల్లి రావే ముత్యాల కన్నే. అవ్వా ఈ కొడుకులు కన్నా ఈ బిడ్డను కన్నా బాబు భూమి మీద వేసి నీ దాకా వెళ్ళిపోయి అవ్వా.
అయ్యయ్యో
మరి లచ్చ చేతులు పెడితే లచ్చ మూడు నెలలు చదువుకున్నది అవ్వా. కూడా చుట్టాలు లేరు, బాల బాంధవులు లేరు అవ్వా. ఎవరు నెంబర్ చెల్లెత్తుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి అవ్వా. ఊరు ఏడా వాసినాడా ఉల్లి తోట తెల్లినాడా, మారు ఏడా వాసినాడా మల్లె తోట తెల్లినాడా. అవ్వా ఏదో పది రూపాయలు లేకున్నా పాలులో జీవుడు అన్నాడు అవ్వా. పాలులో జీవుడు లేకపోయినవ్వా ఎవరు పోయి పరువు చేసుకుంటా రాజునైనా. అయ్యో ఎంత ఎవరు లేకపాయే కన్న తోటి లేకపాయే. అడవిలోన బాలుడైనా వెళ్ళిపోతా ఉన్నాడేమో. మరి కలకల కలకల కన్నీరు వెళ్ళిపోతంటే పాల కొరగా చెల్ల చెందని బాధలాడుతా ఉన్నది.
అయ్యో బాలుడుగా వెళ్ళిపోతా
చిన్నవాడు ఉన్నాడేమో.
పిల్లగాడు వరహాల రాజు కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 తీరుకుంటా. అవ్వో మానవులందరూ అన్నం మీది పురుగు లాంటి వాళ్ళు. అన్నం లేకపోతే పోతు రూపు, బట్ట లేకపోతే బాధ్య రూపు, తవరు లేకపోతే సన్యాసి రూపులంటారే అవ్వా. దొంగ పని లంగ పని చేయద్దు, అడగ తింటే తప్పు లేదు. ఆగో మొగోనికి దొంగతనం చిన్నతనం, ఆడదానికి లంగతనం చిన్నతనం. అది పుండు బాలు కాని బాధమాయది. అవ్వ అంటే ఏ తల్లైన బుక్కడన్ని ఆగో మిన్ను పాలు పోయకపోతుందా? నాయన అంటే ఏ తల్లి అన్న పాలు పోయకపోతుందా?
నామాస నామాస
అయ్యో దాన ధర్మమే ఏడు లోకాల గెలుగు అన్నారు.
నామాస
లక్షాధికారైన లవణమన్నమే తింటాడు కానీ మెరుగు బంగారం ఎవరు మింగరు.
పెట్టాడు పని.
ఇప్పటికైనా అప్పటికైనా అన్నారమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బుజ్జగించి నన్ను బుజ్జగించకే దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అమ్మ ఉండగాని నాకు లాలి పాట పాడు,
అమ్మ ఉండగానే నాకు లాలి పాటవాడు,
చిన్నారి కన్నుల్లో కన్నీళ్ళు నిలిపారా.
చిన్నారి కన్నుల్లో కన్నీళ్ళు నింపారా. తిరిగి రాని తీరాలకెళ్ళి నన్నంటరి చేశారా, బ్రతుకుల బాధలు తిన్నారా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టిన తల్లి లాలనకు దూరమా.
అమ్మా, ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా ఏనుగంతటి తల్లి ఒయ్యేకుల గుళ్ళంత తల్లి ఉంటే ఆ కోడింటి కొట్నాలు దంచి బావనింటి బా తల్లి ఓరి రొమ్ముకు రోకలు కట్టుకొని కొడుకుల బిడ్డలు లాదుకునేది కన్న తల్లి ప్రేమ అన్నారమ్మా. అందుకే అన్నరే మానవులందరూ అన్న మీది పురుగు లాంటి వాళ్ళు. అవ్వలాల దానం వేసే తల్లులాల దానం ఉంటే వెయ్యండ్రి, పదో ఇరవయో యాభయో దానం వెయ్యండ్రి. దాన ధర్మమే ఏడు లోకాలకి వెలుగు అన్నారు. ఒక మక్క గింజ గాని వడ్ల గింజ గాని భూమి మీద పడ్డదంటే ఏ కోడి ఏ పిట్ట ఏ గద్ద పుట్టకపోతే ఇట్లా తిప్ప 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 పడ్డాక ఒక గింజ మొలకెత్తి వెయ్యి గింజలు తయారైతాయి. మీరు మాకు వంద రూపాయలు దానం చేస్తే రానున్న కాలం లోపల మీ కొడుకుల బిడ్డలకు రెండు వందలు దొరుకుతాయమ్మా. అవ్వలాల చూడుండ్రి, ఇవాళ మనం దానం చేసుకుంటే రేపు మన కొడుకుల బిడ్డలకు అక్కర కత్తదంటే ఆ పూర్వకాలం లోపల దాన ధర్మం లోపల దండి పేరు వెళ్ళింది ద్రౌపదమ్మ. ఆ ద్రౌపదమ్మ కట్టింది మంచి పేరు. ఇవాళ అడక తింటే నాకేం చిన్నతనం అనుకున్నాడు. ఓ అమ్మా.
ఆకలి ఓ నానా ఆకలి, మాకు దానం చేసటి మా తల్లు ఎవరు, మా దానా ఉంటగా అమ్మ మీరే అయ్యరు. అయ్యో దానా కర్తగా అయ్యో దానా
కాబోడుమా.
దాన ధర్మమే ఏడు లోకాలకి వెలుగు అన్నారు. లక్షాధికారుల మనం అన్నమే తింటారు కానీ మెరుగు బంగారం ఎవరు మింగరు. మానవుడు అత్యాశతోని కోట్లు సంపాదించిన కొంపల్లే పాడైతే కానీ మనం విధాత చచ్చిపోతే కాట పెట్టినాడు కాసు గల్ల కూడా మన ఎంబడి రాదమ్మా. ఎంత దూరం పోయినా కానీ అవ్వా ఇవాళ దానం చేసుకోండి, ధర్మం చేసుకోండి. దాన ధర్మం లోపల తండ్రి పేరు ఉన్నదమ్మో. ఒక ఊరు కాదు, ఒక పల్లె కాదు, ఒక వాడల పొట్టి, ఒక మేడల పొట్టి అవ్వ పిల్లగాడు వెనకనేమి వరహాల రాజు.
అయ్యో అన్ననేసే తల్లులారా, అన్ననేసే తల్లులారా, అన్నమమ్మా ఎయ్యరా, అన్ననేసే తల్లులారా. అయ్యా దానగర దాగవాడు, దానగర దాగవాడు సూది ముల్లే ఆగవా, దానగర దాగవాడు.
దూదుముల్లే
చిప్ప చేత పట్టుకొని, చిప్ప చేత పట్టుకొని ఇళ్ళ వండి తిరిగా, చిప్ప చేత పట్టుకొని అవ్వా అవ్వలేని పిల్లలు అయ్యలేని పిల్లలు పాల కొరకు మా చెల్లె బాధలాడుతుంది. పాలున్న తలలార పాలుంటే పోయిర్రవ్వా. మరి పిల్లగాడు మరి ఆల వారి ఇళ్ళ పొడి అయ్యో కొడకని బుడగ చూడక రాళ్ళ బుడగ ఉన్నది ఎట్ట పుచ్చగల్ల ఎట్ట మారి అన్నం ఉన్న తల్లు అన్నం పెడుతున్నారమ్మా. అయ్యో గంజి పోసే తల్లులారా, గంజి పోసే తల్లులారా, గంజి ఉన్నా పోయా, గంజి పోసే తల్లులారా. మరి పడు బిడ్డని అన్నం పెడతారు, మరి బిడ్డని పాలు వద్దంటే మరి కా చెల్ల చంద్రాదేవికి పాలు తాగించిందమ్మా.
మరి అనపురి పట్నంలో ఆనాడు పిల్లలు పాలకులు పొడపడ పొద్దు ఊగుతున్నది. అయ్యో చెల్ల చంద్ర ఏ అడగంగా అన్నం పెట్టిండు. అవ్వ మీ ఇంటికాడ వండుకున్నాడు. ఏ తల్లి ఎన్ని మాటలు అంటుందా? అయ్యో చెల్లెలల్లా ఎత్తుకోని ఏడుగత్తా ఉన్నాడో చెల్లెలల్లా ఎత్తుకోని మరి చెల్లెని ఎత్తుకొని ఊరు బయటగా చెల్లని కంచాల మర్రి కనిపించింది. చెల్లెత్తుకొని మర్రికి తీయవచ్చిందమ్మా. చెల్లెని ఎత్తుకొని మర్రికి వచ్చింది. వరాల చంద్రాదేవి ఈ మర్రి మన బంగుళాలు, ఈ మర్రి మన భవంతులు అని ఆ పిల్లగాడు వరహాలు వాళ్ళ మరి కింద అయ్యో కొమ్మలన్నీ కొట్టారు కొమ్మ గుడిచారే కొమ్మలన్నీ కొట్టారు కొమ్మ గుడిచారే మండలన్నీ కొట్టారు మారు గుడిచారే గుడిసెలోన జిల్లాను దాదుకుంటా ఉన్నాడా. పచ్చి పాలు వస్తాడు పావురంగా అన్నాడా. ఉగ్గు పాలు వస్తాడు ఉగ్గురంగా అన్నాడు. ఏడమ్మా చెల్లె దయగల్లా చెల్లెరా, నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకు ఎవరున్నారు. మరి మరి కింద చెల్లెలు ఆడుకుంటే చెల్ల చంద్రాలు ఏ అంటే అంటే ఒక్క ఏడు చెల్లాయనమ్మా. అయ్యో ఒక ఏడు చెల్లాలు రెండు ఏళ్ళ చెల్లాలు సాకున్నారు మన అంటున్నారు. అంత ముద్దుగా చెల్లాను ఆదుకుంటా ఉన్నాడు. అంత ముద్దుగా చెల్లెలు ఆదుకుంటాను అంటే అంటే చెల్ల చంద్రాలు చేసినాయినా ఆ పిల్లగాడు రోజు ఊళ్ళకి పోయి అన్నవాడు కలిసి అంత ముద్దుగా సాదుకుంటాను. అగ మరి కాదు చెల్లెలు సాదుకుంటా ఉంటానమ్మా. మరి కానాడిగా చెల్లె చంద్రాలు దేవి సాదుకొంగ పెంచుకోంగ కానాడి ఏడళ్ళ చెల్లాయనే అమ్మా. ఏడళ్ళ చెల్లె నాడు అయ్యో చెల్లి గుడిసెకాడ కూర్చో, ఊళ్ళకి అన్నవాడు కత్తరా అని అగో పిల్లగాడు వరాలు రాదు ఊళ్ళకి వెళ్ళి బియ్యమ్మా. మరి మరి కాడ గాజెల చంద్రాలు ఆడుకుంటా అంటే మరి అడవిలో వచ్చి ఆ ఆడపిల్లగాళ్ళు ఆటకత్తారట.
ఆ మగ పిల్లగాళ్ళు ఉన్న ఇంటికే మగ పిల్లగాళ్ళు వచ్చి ఆడుకుంటారు. మరి అడవిలో ఇంటికే అడవిలో వచ్చి ఆడుకుంటారు. మరి ఆ చెట్టు కాడ చంద్రాదేవి ఏడేళ్ల పిల్ల, ఆ ఊరి లోపల ఉన్న మాత్రం ఏడేళ్ల పిల్లలు ఆడపిల్లలు.
ఏ
ఆ గింజ చిన్న రుచం పెద్దది కళ రుచం కాంచాల మరికాడ ఆ పుల్లతో ఆట ఆడుకుంటా. ఇక ఉత్తరాన ఉరుముతాది ఓ దేవుడా, ఉత్తరాన ఉరుముతాది ఓ దేవుడా, ఉత్తరాన ఉరుముతాది దక్షిణాన పెడతాది కొండలోల మెరుగులోల ఏనాడు కనుకనేమి నల్లగా మబ్బులు వస్తా అంటే ఊరి లోపల ఉన్న తల్లిదండ్రులు అనుకున్నారు మా బిడ్డ ఎక్కడ ఆడుకుంటాందో అని. ఆ ఓ తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చే వరకు ఎవరి పిల్లగాళ్ళ వాళ్ళు తీసుకొని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారా. ఇక చెట్టు గాడగా చెల్లె చంద్రాలా, చెట్టు గాడగా బిడ్డ చంద్రాలేమనుకున్నది, ఎవర అవ్వయ్య వచ్చి వాళ్ళ పిల్లలు తీసుకుపోతారు, మా అన్న ఇంకా అత్తలేడాయా అని చెప్పి అన్న వచ్చి రాకడ కళ్ళ చూస్తాను గా చెల్లె. చిలకలాంటి ఒక చిన్న పుచ్చుకున్నది, అవతలాంటి ఒక ఆలి పుచ్చుకున్నది, గవ్వలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు చిరులు అడుపుకుంటా ఏడేళ్ళ చెల్లె చంద్రాదేవి కలకల కలకల కన్నీరు పెడుతున్నదవ్వా.
మరి గాడుపు ద్వారా వాన కొడుతుంటే ఆ పిల్లగాడు అనుకున్నాడు, మరి ఇంత వాన కొడుతుంది నా చెల్లెక్కరు అని ఊళ్ళోకి వెళ్ళిపోయిన అన్నవాడు కొన్ని ధన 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 ధనం మరికాడికి వచ్చిండు కాదన్నా. మరికాడికి వచ్చే వరకు వర్షంలో తడిసింది, గద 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 అనుకుంటా మరి వాన లోపల కంటికి నీళ్లు పోతున్నాయి. అప్పుడు మాత్రం ఆ చెల్లె ముఖం కళ్ళు చూసిండు అన్న, చెల్లెలా నేను ఊళ్ళకి వెళ్ళిపోయినాక ఊళ్ళో పిల్లగాన్ని ఎవరైనా వచ్చి నువ్వు కొట్టినా కోపగించిందా, ఎవరైనా ఎత్తు మాట మాట్లాడిరా, నువ్వు ఎందుకు ఏడతానవే చెల్లెరా?
ఒక్కొక్క మాట అంటే ఆ చెల్లెకు లేని దుఃఖం వస్తాను. అగో ఇప్పటికైనా అప్పటికైనా మనసులో ఏదైనా బాధ ఉన్నప్పుడు మాత్రం ఆత్మగల చుట్టాలు కలిసినప్పుడు గిదగిద ఉరికి వాళ్ళ మీద వాడి కడుపున్న సోదంతా ఎల్ల తీసుకున్నాకనే మన బాధ చెప్పుకుంటాం. అగో ఆ అన్న వచ్చి చెల్లే నీకు ఏం బాధ వచ్చి చెల్లే ఎందుకు ఎడతాం అన్నప్పుడు ఆ చెల్లెకు లేని దుఃఖం వస్తాను. యమనది ఎత్తేసుకొస్తాను, గంగనది వంకొస్తాంది. ఇక గిదగిద ఉరికి వచ్చేనా గా చెల్లే అన్న మీద ఒరిగినాదా గా చెల్లే. గిద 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 ఉరికి వచ్చిగా ఏడేళ్ల పిల్ల చంద్రాదేవి అన్న మీద ఒరిగింది. ఓరి అన్నో
చెల్లె
అచ్చగాళ్ళ తీరు పుచ్చగాళ్ళ తీరు అన్నా ఈ గుడిసె కాడ ఊరవతల మనం బతుకుతానం అన్నా. అయ్యా మనకు అవ్వాలేదా ఓ అన్నా,
మనకు అవ్వాలేదా
అయ్యా మనకు నానా లేడా ఓ అన్నా.
మనకు నానా లేడా
మన అవ్వ లంజ ఇట్లా మన కన్నదానే అన్నో, మన అవ్వ దొంగ కన్నదానే అన్నా. పాలివాడిని ఊడి పక్కల కొంగేసి మన అవ్వ కన్నదా, దూరవాడిని ఊడి దొడ్ల కొంగేసి కన్నదా. ఓరి అన్నా వరహాల రాజా, కానీ భూమి మీద వేసి మన తండ్రి చేత పెడితే మన నాయన మన సాధులు సాధన కాక ఏ సాధులల్లా ఏ సన్నాసులల్లా మన నాన్న కలిసిపోయినారా నాన్న.
అన్నయ్యా.
మన ఊరు లేదా పల్లె లేదా అన్నా, రోజాక రోజు తినాక దినం అచ్చగాల తీరు బుచ్చగాల తీరు చిప్ప చేత పట్టుకొని ఊళ్ళకి వెళ్ళిపోయి అన్నం అడుక్కొని వచ్చి నన్ను చదువుకుంటానమురా. మన అవ్వ ఎవరిని ఊరుకొని మన కన్నది అన్నా. తీయటి బెల్లానికి అవ్వ కోమట్ల వారి కూడి మన కనుకున్నదా, చల్లటి ఈతగల్లుకు గౌన్లకు పక్కల కొంగేసి మన కన్నదారా అన్నా. అవో అన్నా వరహాల రాజా, కిరికిరి చెప్పులకు మాలవాణ్ణి కూడి మన కన్నదారా అన్నో. మన అవ్వ ఎక్కడా అన్నా ఓ అన్నా.
ఆ చెల్లె చంద్రాదేవి మాటలన్నప్పుడు అన్న వరహాల అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.